ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 6వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ రాశి వారికి ఎలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి గోచారరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలు కానీ పురుషులు కానీ శివంగల్ లాగా అయితే ముందుకైతే వెళ్తూ ఉంటారు. మగవారు సింహరాజులాగా ఏదైనా సాధించగలిగే శక్తి కలిగిన వారు. వీరు ఒక పట్టణ ఏ పని కూడా వీరికి మనసులో అయితే పడదు. కానీ ఒక పని మనసులో పడింది అని అంటే వీరు ఎంతటి వారు చెప్పినా ఎన్ని రకాలు చెప్పినా కానీ వీరు అస్సలు అలాంటి విషయాల్లో అయితే వీరు అస్సలు అయితే పట్టించుకోరు. కానీ ఏదైనా ఒక చిన్న పని చేశారంటే ఆ పని వీరిని గుర్తించేదాకా వీరికి మనసు అయితే ఉండదు. గుర్తిస్తే మాత్రం ఆ పనికి 10 రేట్లు అయితే చేస్తూ ఉంటారు. కానీ వీరి మనస్తత్వం చాలా మంచిదన్నమాట. మాట్లాడతారు కానీ గొడవలు తెచ్చుకుంటారు. ఏదైనా తనకు నచ్చిన బాటలోకి వెళ్ళాలి అనుకుంటే దానివల్ల సమస్యలు అయితే పడుతూ ఉంటారు. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం అవ్వటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడ లేకపోవడం, ప్రేమించిన వారు దూరం అవ్వటం, పెండ్లి ముడిపడకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలకైనా ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రాశి వారికి పనులు కానీ అనుకున్న పనులు కానీ అన్నీ కూడా సకాలంలో అవ్వవలసినవి కూడా అవ్వకుండా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అయితే వీరైతే రోజు రోజు కూడా వీరైతే వెంట పడుతూ అయితే ఉంటాయి. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో కానీ వీరి యొక్క జాతక రేఖలో కానీ వీరి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు అయితే వీరు చూడగలిగారు. ఇక ఈ రాశి వారికి అయితే ఎన్నో రోజుల నుంచి వారు బాధపడుతున్నటువంటి కష్టాలు, సమస్యలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ రాశిలో పుట్టిన వారికి వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ యొక్క రాశిలో పుట్టిన వారికి ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని అద్భుతమైన అదృష్ట యోగాల వల్ల శుభయోగం కలిగే అవకాశం అయితే ఉంది. ఇక శుభయోగంతో పాటుకి వారికి అదృష్టయోగం ఇలా రెండు ఉంటాయి. కానీ కొంతమందికి మాత్రం బాధాకరమైన విషయాలు వినే అవకాశాలు కూడా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం గోచారం చాలా అనుకూలంగా ఉంది. ఇక ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వారికైతే ఉద్యోగంలో యోగమే కాకుండా వివాహాది శుభకార్యంలో ఆలస్యం అవుతుంది. అలాగే సంతానం లేక బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికైతే సంతానం కలుగుతుంది. ఆరోగ్యం పట్ల మీ యొక్క సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశికి వారికి అనారోగ్య సమస్యల నుండి విముక్తి కాకుండా వీరి జీవితంలో కొన్ని కష్టాలు, దరిద్రాలు, బాధలు సైతం తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీరి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, బాధలు తొలగిపోయి వీరికి అదృష్ట యోగం అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక విద్య విషయంలో చూసుకున్నట్లయితే విద్యార్థులకి అనుకున్న ఫలితాలు అయితే ఉంటాయి. వీరు ఒక్కసారి ఏదైనా అనుకుంటే చాలా కసితో అయితే సాధిస్తారు. పట్టుదల మాత్రం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు చూడటానికి గంభీరమైనటువంటి మనస్తత్వం లాగైతే కనిపిస్తారు. కానీ వీరికి గంభీరమైనటువంటి మనసు కలిగి ఉండరు. చాలా సున్నితమైనటువంటి మనసుని కలిగి ఉంటారు. చాలా అంటే చాలా సున్నితమైన మనసుతో వీరు జీవిస్తారు. ముఖ్యంగా ఈ మేష రాశి వారైతే బంధాలకు ప్రాధాన్యత అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు బంధాల పట్ల, బంధుత్వాల పట్ల ఎక్కువగా ప్రాధాన్యత అయితే ఉంటుంది. ఇక అలాగే క్రమశిక్షణతో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరు చాలా మంచి వ్యక్తులు. ఎవరైనా వీరు నమ్మితే గనక పొరపాటున కూడా నమ్మకం, ద్రోహం అనేది చెయ్యరు. ఒక్కసారి నమ్మితే ఇక ఎప్పటికీ గుర్తు పెట్టుకుంటారు. కొత్త స్నేహాలు పరిచయం అవ్వగానే పాత స్నేహాలని, పాత బంధువులని, బంధుత్వాలని పొరపాటును కూడా వదిలిపెట్టరు. అందరితో కలుపుకొని అయితే ఉంటారు ఈ రాశివారు. ఇక సజావుగా జీవితాన్ని అయితే సాగిస్తూ ఉంటారు ఈ రాశివారు. మొండిగా సాధిస్తారు. కొన్ని పనులు ఓ పట్టాన సాగవు. అలాగే ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో అయితే ముందుకు వస్తాయి ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. అలాగే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకు రహస్య శత్రువులు కూడా ఉంటారు. కాబట్టి మీరు ముందు మంచిగా మాట్లాడి మీ వెనక మీకే గొయ్యిని తవ్వేస్తూ ఉంటారు. అలాంటి శత్రువులు అయితే మీకు ఉన్నారు. కానీ వారు మీతో మిత్రుల్లాగే ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి మీరు పసిగట్టలేరు. మీరు మీ యొక్క బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎంత కష్టమైనా పడుతూ ఉంటారు. బంధాలు, బంధుత్వాల పట్ల చాలా ఆశ అంటే ఆతృత అయితే ఉంటుంది. మీకు బంధువులు, బంధుత్వాలు ఎప్పుడు కూడా బాగుండాలి అనేది మీరు కోరుకుంటారు. స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీతో సరదాగా గడపటానికైతే ప్రయత్నం అయితే చేస్తుంటారు. కుటుంబంలో పని భారం అయితే ఎక్కువగా అయితే ఉంటుంది. పిల్లల పట్ల కాస్త విసుగు పట్టే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాటన్నిటి కూడా తొలగించే సాయంకాలం కూడా మీరు మీ పనులన్నీ పూర్తి అయితే గలుగుతారు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారి ఎవరైతే ఉన్నారో స్త్రీలు కానీ పురుషులు కానీ వీరికి జూన్ 6వ తేదీన శుక్రవారం రోజున ఎలాంటి సంఘటనలు అయితే జరగబోతాయో ఇప్పుడు పూర్తిగా మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారైతే ఈ రోజున మీరు ఎక్కువగా విందులు, వినోదాల్లో పాల్గొంటారు. జీవితాన్ని లగ్జరీగా గడుపుతూ ఉంటారు. అనుకోకుండా సమాజంలో గౌరవ మర్యాదలైతే పెరుగుతాయి. గతంలో రాదు అనుకుని వదిలేసిన డబ్బు కూడా ఈ సమయంలో అయితే మీ చేతికి వస్తుంది. స్థిరాస్తి రంగంలో పెట్టుబడి పెట్టిన వారికైతే మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వ్యాపారంలో ఉన్నవారు అమ్మకాలు, కొనుగోలు ద్వారా కూడా భారీగా డబ్బునైతే సంపాదిస్తారు ఈ రాశివారు. ఇక ఈ రాశి వారికి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఈ రోజున పనులన్నీ పూర్తయ్యే అవకాశాలు అయితే ఈ మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అయితే ఈ రోజున వీరికి జరగబోయేది ఇదే. అలాగే ఎవరైనా పోటీ పరీక్షలో విద్యార్థులు విజయాలు కూడా సాధిస్తూ ఉంటారు. ఇక ఈ మేష రాశి వారు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవడానికైతే ఇంకా కష్టపడతారు. ఎంత కష్టపడితే అంత ఫలితాన్నైతే వీరు అందుకుంటారు. శత్రువులు కూడా మీ పనితీరుతో మీకు మిత్రులుగా కూడా మారుతారు. కాబట్టి ఈ మేషరాశి వారికి ఈ రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మేషరాశిలో జన్మించిన వారికైతే ఈ రోజున వీరికి జరగబోయేది 100% మాత్రం ఇదే అని చెప్పుకోవచ్చు.